నంద్యాలకు చెందిన బాడీ బిల్డర్ షేక్ మొహమ్మద్ హరీస్ జాతీయ స్థాయిలో మరోసారి ప్రతిభ చాటుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకుడు ఫిరోజ్ అభినందించారు. గత నెల జులై పదమూడున కడపలో జరిగిన మిస్టర్ ఆంధ్ర పోటీలలో ఎనభై ఐదు కిలోల విభాగంలో నాలుగవ స్థానం సాధించిన హరీష్ తాజాగా ఆగస్టు ఇరవై నాలుగున బెంగళూరులో నెక్స్ట్ లెవెల్ ఫిట్నెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ స్థాయి ఓపెన్ బాడీ బిల్డర్ పోటీలలో పాల్గొన్నారు. ఈ పోటీల్లో ఎనభై ఐదు కిలోల బిగినర్స్ విభాగంలో మొదటి స్థానం సాధించి బంగారు పతకం గెలుచుకున్నారు. అదే విభాగంలో అడ్వాన్స్ కేటగిరీలో రెండో స్థానం సాధించి వెండి పతకం తన ఖాతాలో వేసుకున్నారు. హారిస్ విజయంపై వెల్నెస్ ఇండియన్ జిమ్ స్థాపకులు, మిస్టర్ ఇండియా గ్రహీత కోచ్ కాజీ ఉస్మాన్ ఖాన్ ఇంకా టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎన్ఎండి ఫిరోజ్ హరీష్ను అభినందిస్తూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే యువత హరీష్ లాగానే పట్టుదలతో పతకాలు సాధించాలని, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని, యువత చెడు మార్గంలో వెళ్లకుండా పోటీ తత్వంలో వెళ్లాలని, యువతకు నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు.
अभी हमारे वेलनेस जिम में बीस पर बीस हमारे वेलनेस जिम की तरफ से बेंगलुरु में कंपटीशन के लिए गए थे। इस पर चार तारीख को हमारे हारिस जूनियर्स में गोल्ड मेडल और सीनियर्स में सेकंड सिल्वर मेडल मारे। अभी सिर्फ डेढ़ महीने में ये तैयारी करे ना, जो तैयारी है ना गोल्ड मारे डेढ़ महीने में भी नेक्स्ट नेशनल खेलने वाले हैं। आप सब इंशाल्लाह पूरा सपोर्ट दो।
హారిస్ అంద ఈరోజు మన షేక్ మొహమ్మద్ హారిస్ మన బ- ఆ, మన బెంగళూరు పోయి ఫస్ట్ ఇంకా సెకండ్ ప్రైజ్ రెండు అయినా గెలిచాడు. దానికి చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన వెల్నెస్ వెల్నెస్ జిమ్ లో ట్రైనింగ్ ఇచ్చిన మన అబ్దుల్ గనీ గారికి, వాళ్ళ బ్రదర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నంద్యాల నుంచి చాలా మంది వెళ్తున్నారు, చాలా మంది పార్టిసిపేట్ అవుతున్నారు, చాలా మంది గెలుస్తున్నారు, మెడల్స్ గెలుస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రైనర్ కి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఆయన ట్రైనింగ్ వల్లనే కదా చాలా మంది పార్టిసిపేట్ అయ్యి మన నంద్యాల ఏమంటే నంద్యాల ప్రాంతాన్ని నుంచి వచ్చి మన నంద్యాల ప్రాంతాన్ని ఏమంటే ఒక విజయం చూపిస్తున్నారు చాలా. దానికోసం వాళ్ళ ట్రైనర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లనే చాలా మంది ఇంకా చాలా మంది నంద్యాల నుంచి పార్టిసిపేట్ ఉన్నారు. అందరికీ ఖచ్చితంగా మన ఏమంటే తెలుగుదేశం పార్టీ నుంచి అందరికీ ఏమంటే మనం మా వల్ల సపోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. ఇంకా ఏమన్నా మీకు జ- ఏమంటే ము- ముందుకు వెళ్ళాలంటే శాప్ చైర్మన్ గారితో, అట్లానే మన స్పోర్ట్స్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా మనకు నే- నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ కూడా గెలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, all the best.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.